హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. వినాయకుని ముందు గుంజీలు తీస్తూ ఉంటాము, ఎందుకో మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో చూసేసేయండి. ఇలా గుంజీలు తీయటం వెనుక పౌరాణిక కథ ఒకటి ఉన్నది. ఒకసారి శ్రీ మహావిష్ణువు కైలాసానికి వస్తాడట. అక్కడ బాలగణపతి ఆటలాడుకుంటూ విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రాన్ని గుటుక్కున మింగేస్తాడట. అప్పుడు శ్రీహరి నాలుగు చేతులతో రెండు చెవులు పట్టుకొని గణపతి ముందు గుంజీలు తీస్తూ ఉంటాడట. అప్పుడు మేనమామను చూసిన గణపతికి విపరీతమైన నవ్వు వస్తుంది. ఆ నవ్వుతో పాటే సుదర్శన చక్రం కూడా బయటకు వస్తుందట. ఇలా వినాయకుడిని ప్రసన్నం చేసుకోవటం కోసమని గుంజీలు తీస్తూ ఉంటారని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే వినాయకుడు జ్ఞానానికి, వివేకానికి అధిపతి. ఆయన ముందు గుంజీలు తీస్తే మనకు మంచి బుద్ధి, ఆలోచన శక్తి లభిస్తాయట. అంతేకాకుండా భక్తులు ఏదైనా ముఖ్యమైన పని మొదలు పెట్టే ముందు వినాయకుడిని పూజించి గుంజీలు తీస్తారు. ఇలా చేయటం వలన ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ పని సాఫీగా జరుగుతుందని వాళ్ళ నమ్మకం. మరెన్నో వీడియో.